என்ன சொல்றது?
ட்ரையா வெட்டா? Dry dry.
అయ్యా, ఇది నా ఫో నా రీసెంట్గా నేను పర్చేస్ చేసుకున్న నా హ్యాండ్ బ్యాగ్ బాగుందా? మీ అందరికి నచ్చే ఉండి ఉంటుంది. అండ్ ఈరోజు టాపిక్ ఏం మాట్లాడడానికి వీళ్ళు వీళ్ళు ఎంతమంది ఉన్నారు కాబట్టి మనం అరిస్తే గబికని వీళ్ళు భ- భయపడతారు. అందుకే మనం రాజకీయంగా టాపిక్స్ మాట్లాడుకోకుండా జస్ట్ ఫ్యాషన్ షో లాగా పోజ్ ఇచ్చేసి వెళ్ళిపోతా. షెల్డన్కి పాపం నేను ఈ రాజకీయంగా మాట్లాడతాను అదంతా తెలియదు అనమాట. వీళ్ళని చిన్నపిల్లలు భయపెట్టడం ఎందుకని చెప్పి మనం రాజకీయం ఏం మాట్లాడట్లేదు. ఇంతకీ నా కొత్తగా తీసుకున్న గాగుల్స్ మీకు చూపిద్దామని నేను లైవ్కి వచ్చాను. సీరియస్ టాపిక్ ఏం లేదు ఈరోజు, ఎ- ఎవరిని తిట్టడానికి రాలేదు. సో ఒకసారి అలాగే ఉండండి. నా గాగుల్స్ పెట్టుకున్న తర్వాత ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. బాగుందా? అంటే ఇప్పుడు వరకు మా లోకికి ఇచ్చాను పోజెస్, ఇప్పుడు మీకు ఇస్తాను. எந்த மாதிரி కామెంట్స్ வருது Sheldon?
Very bad.
That's hundred percent correct you said.
What hundred percent?
That guy only saying uh, black guys, black guys.
What black guys? అమ్మా, బ్లాక్ Racism ఇది ఇది ఎలా పన్నకూడదు.
Racism.
అది Telugu Telugu
That guy named Tulsiram Vijay. He keeps saying.
because he wanted to tell his name. I don't want mention his name. But నేను ఒకటే చెప్తున్నాను, నలుపు తెలుపు నువ్వు మట్టిలోకి వెళ్ళిన తర్వాత లేకపోతే ఎక్కడి నుంచి వచ్చినా అదే పువ్వులోంచే రావాలి. మళ్ళీ పోయేటప్పుడు కూడా ఆ పువ్వు కూడా ఏం పెద్ద కలర్ ఏమి ఉండదు, అదే కలర్ ఉంటుంది. మీ అమ్మదైనా లేకపోతే ఇంకొకళ్ళదైనా ఇంకొకళ్ళదైనా అదే కలర్ ఉంటుంది, అది కూడా నలుపే. అలాగే భూమి భూమి లోపలికి వెళ్ళిపోతాం కదా చచ్చిపోయిన తర్వాత, అక్కడ కూడా అదే కలర్ ఉంటుంది. అందుకని నల్లగా పుట్టారు తెల్లగా పుట్టారు మనం ఏమైనా చూస్ చేసుకుంటామా దేవుడి దగ్గర నుంచి ఈ రంగులో పుట్టాలి, ఇంత అందంగా పుట్టాలి, లేకపోతే మా అమ్మ అంత అందంగా ఉండాలి, మా నాన్న ఇంత అందంగా ఉండాలని మనం ఏం అనుకోంగా. ఇలా రేసిజం చేయబట్టే మనం ఇంకా అలాంటి వెధవలు ఇంకా వెనకబడే ఉంటారు అనమాట, వాళ్ళు బాగుపడరు. ఇంకా రేపొద్దున నీకు పుట్టే పిల్లలు అలాంటి పిల్లలు పుడితే వదిలేస్తావా చెప్పు? పెంచుకుంటావు కదా. ఎందుకు వచ్చిన గాలి మాటలు ఇవన్నీ? అసలే నేనేదో సెక్సీగా ఒక ఫోటో షూట్ చేద్దాం అనుకుంటే గాలి తీసేస్తా కదా దుర్మార్గులాగా. ఓకే, గివి నేను సెల్ఫీలో నా ఫేస్ చిన్న. Hey hi hi ma'am, మీరు చాలా బాగున్నారు. Venkatesh thank you. And నేను కొంచెం లావు కూడా అయ్యాను తెలుసా. లోకి நீங்கள் கிளம்புங்க. Thank you so much. Yeah.